People, నమస్తే, welcome to my channel Americalo Telugu Pilla. So అందరు ఎట్లున్నారు? అండ్ ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈ వీడియో వచ్చేసి కొంచెం శివరాత్రి అయిపోయిన తర్వాత పోస్ట్ చేయాల్సి వస్తుంది, బట్ that's okay, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మా ఇంట్లో శివరాత్రి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి, అండ్ డెఫినెట్గా మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. సో ఇప్పుడు వచ్చేసి టైం శివరాత్రి రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అనమాట. అయితే ఇప్పుడే నేనే పూజ పనులు కానీ ఇంట్లో పనులు అన్నీ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. సో వీడియో మొత్తం చూసి నాకైతే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నేను శివరాత్రి రోజు మేము కంప్లీట్ డే ఫాస్టింగ్ చేస్తాం కాబట్టి, అంటే ముందు రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచే మాకు ఫాస్టింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంకా అప్పటి నుంచి ఏం తినము. అండ్ ఈవినింగ్ పూజ చేసిన తర్వాత మాత్రము ఫ్రూట్స్ అల్పాహారం అనేది తీసుకుంటాం. సో దానికోసం అనేది ఫ్రూట్ కస్టర్డ్ చేద్దామని చెప్పేసి సో పాలైతే మరిగిస్తున్నా. అండ్ ఇవి మొన్న తీసుకున్న చిప్పలు అనమాట. సో నా ముందు వీడియోలో మీరు చూసుంటారు. సో వీటితోనే మేనేజ్ చేసిన, దాంట్లోనే దీపం ముట్టిస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీనికి పూజ సామాను మొత్తం ఇవన్నీ క్లీన్ చేసామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసిన. అండ్ మీకు దీంట్లోకి అయితే ఒకటి, మన ఇంట్లో ఉన్న పూజ సామాన్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ వీక్లో అట్లా గాలికి ఇట్లా నల్లగా అయిపోతుంటాయి కదా. సో దానికోసం మనం ఏం పాలిషింగ్ అవి అవసరం లేదు, మనం ఎవ్రీ వీక్ ఇంట్లోనే మన ఇంట్లోనే మనమే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ టిప్, తెలియని వాళ్ళు మాత్రం ఇది ఒకసారి ట్రై చేయొచ్చు. సో వేడి నీళ్ళు అనేది ఇట్లా ఒక బౌల్లో వేసుకొని అండ్ దాంట్లో కొంచెం బేకింగ్ సోడా వేయాలి. అండ్ వేసి ఇప్పుడు దీన్ని మాత్రం ఇట్లా అన్ని సిల్వర్ ఐటమ్స్ దాంట్లో వేసి మనం ఒక టెన్ మినిట్స్ అట్లా దాన్ని అటు ఇటు తిప్పుతూ దాన్ని అప్పుడే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, ఇందాక మీరు చూసుంటే. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది ఇక్కడ. సో వీటిని ఇట్లా వేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత అప్పుడు మనం కొంచెం స్క్రబ్ అట్లా తీసేసుకొని కొంచెం డిష్ వాషర్ అండ్ కొంచెం బేకింగ్ సోడా ఆ పౌడర్ తీసేసుకొని దాని మీద వేసి కొంచెం ఇట్లా స్క్రబ్ చేస్తే చాలా నీట్గా అయిపోతుంది. అండ్ ఇది క్లీన్ చేసిన తర్వాత మీకు డెఫినెట్గా చూపిస్తా, ఎందుకంటే ఇప్పుడు నేను ఇది చాలా ల్యాగ్ అయిపోతుంటుంది, ఎందుకంటే చాలా పెద్దగా ఉందన్నమాట వీడియో ఇది. సో మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సిల్వర్ అయితే నిజంగా మళ్ళీ ఆ కొత్త దానిలా అయిపోతుంటుంది. అండ్ ఇదే వీడియోలో ఇప్పుడు మీకు క్లీన్ చేసి అయితే నేను చూపిస్తా. అండ్ ఇప్పుడైతే పాలైతే మరుగుతున్నాయి. అండ్ ఇదైతే ఫ్రూట్ కస్టర్డ్ చేయడానికి సో పాలైతే బాయిల్ చేస్తున్నా. సో ఈవినింగ్ అయితే పూజ అయిన తర్వాత మాత్రం మేము ఈ యొక్క కస్టర్డ్ అయితే ప్రతి శివరాత్రికి ఇదే చేసుకుంటాం. సో కస్టర్డ్ ఇంకా ఆ ఫ్రూట్స్ ఏమైనా బనానా గ్రేప్స్ అలా తీసుకుంటుంటాం అనమాట ఈవినింగ్. అండ్ మేమైతే ఈ మధ్య లైక్ కంప్లీట్లీ షుగర్ అయితే బంద్ చేసేసినాం, ఎందుకంటే కొంచెం హెల్త్ కాన్షియస్ అయినాం అనమాట. బట్ ఈ రోజు మాత్రం ఇంకా కస్టర్డ్లో షుగర్ వేయకుండా మాత్రం ఏం చేయలేము. అండ్ మేము టీ చేసుకున్నా కానీ లైక్ బెల్లం పౌడర్ అట్లా వేసుకొని చేసుకుంటున్నాం. బట్ ఇవాళ అయితే షుగర్ వేయకుండా మాత్రం బాగుండదు కస్టర్డ్ కాబట్టి ఈరోజు అయితే షుగర్ అయితే వాడుతున్నా దీంట్లో. అండ్ చేసే కస్టర్డ్ కూడా కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే నేను మా హస్బెండ్ కాబట్టి ఇద్దరి కోసం అని చేస్తున్నా. అండ్ ఇంకా ఫ్రూట్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా కొంచెం క్వాంటిటీ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది హెల్దీ అండ్ కొంచెం స్టమక్ ఫుల్ అనిపిస్తుంది ఇది తిన్నా కానీ. అంటే మనం కడుపు నింపుకోవాలని కాదు, బట్ అట్లీస్ట్ మనం దీపం ముట్టించిన తర్వాత మాత్రం మనం అల్పాహారం చేయొచ్చు కాబట్టి అదే ఫ్రూట్స్తో మనం ఒక Food ఐటమ్ అనేది ప్రిపేర్ చేసుకొని తింటున్నాం. సో దానికోసం అని. సో ఇంకా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది కొంచెం చల్లగైన తర్వాత దీంట్లో అన్ని ఫ్రూట్స్ చాప్ చేసి అప్పుడు యాడ్ చేయాలి దీంట్లో. సో ఇప్పుడైతే ఇది అయిపోయింది. అండ్ మీకైతే ఇప్పుడు ఇది చూపిస్తా చూడండి. డిష్ వాషర్ ఇంకా బేకింగ్ సోడా వేసి కొంచెం ఇట్లా స్క్రబ్ చేస్తే చూడండి ఎంత తెల్లగైనాయో. సో సిల్వర్ అనేది ఇట్లా మెరుస్తుంది అనమాట, అంటే కొత్తగా అయిపోతుంది. అండ్ ఈ రోజు అయితే నేను వేసుకున్న ముగ్గు ఇది. అండ్ ఇప్పుడు ఈవినింగ్ అయింది. సో మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. సో అన్ని పూజ చేయడానికి అయితే రెడీగా పెట్టుకున్నాం. అండ్ ఫస్ట్ అయితే మేము అభిషేకంతో స్టార్ట్ చేస్తాం అనమాట. సో శివరాత్రి రోజు అయితే శివుడికి అభిషేకం అనేది కంపల్సరీ. సో పంచామృతాలు అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా అభిషేకం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాం.
देवराजसेव्यमानपावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। शूलटङ्कं पाशदण्डं पाणिमादिकाङ्गं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुरादि।
సో ఇలా శివుడికి అభిషేకం అయితే చేసేసుకొని ఇప్పుడైతే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాం. సో దీపాలన్నిటినీ వెలిగించి ఇంకా అప్పుడైతే పూజ కంప్లీట్ చేసుకుంటాం. సో హారతి ఇచ్చేసుకొని
కాలగర్వభంజనాయ కలిజనైకరంజనాయ నీలనీలకందరాయ నిత్యమంగళం. పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. ఆగమాంత సంస్థుతాయ యోగి హృదయ సంస్థితాయ భోగిరాజకంకణాయ భూరి మంగళం. ఆగమాంత సంస్థుతాయ యోగి హృదయ సంస్థితాయ భోగిరాజకంకణాయ భూరి మంగళం. వినత భక్త రక్షణాయ విమత దైత్య శిక్షకాయ మనసి జాంగదాహకాయ మహిత మంగళం. వినత భక్త రక్ష.
సో ఇట్లా శివరాత్రి దీపం అయితే వెలిగించుకున్నాం. అండ్ దీపాలు వెలిగించుకొని లాస్ట్కి శివరాత్రి దీపం కూడా వెలిగించుకొని పూలు పండ్లు అన్నీ శివుడికి పెట్టేసుకొని హారతి అయితే ఇచ్చుకునే టైం అయితే అయింది. సో టైం వచ్చేసి ఈవినింగ్ సెవెన్ థర్టీ దాటిపోయింది అనమాట. సో సో చాలా చాలా స్పెషల్ అనమాట శివరాత్రి అయితే. మేము నేనైతే చాలా నాకు శివ డివోటీని నేను. సో చాలా నమ్ముతాను అనమాట. సో నాకైతే చాలా ఇష్టము ఈ శివరాత్రి జరుపుకోవడం అంటే. సో నేనైతే వెయిట్ చేస్తుంటాను అనమాట. సో మేమైతే ఈ- ఈసారి కూడా యూఎస్లో ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం శివరాత్రికి. అండ్ ఇప్పుడు వచ్చేసి రాత్రి మేము అయితే టెంపుల్కి వెళ్తాం. ఇక్కడ ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ ఉంటుంది, దానిలో ఆ, శివుడు ఉంటాడు, చాలా బాగా చేస్తారు. అండ్ ఈ వీడియో అయితే మొత్తం చూడండి. ఆ టెంపుల్లో కూడా ఎట్లా సెలబ్రేట్ చేసిండ్రు శివరాత్రి. లాస్ట్ చాలా మంది వచ్చిండ్రు, ఈసారి చూడాలి ఇంకా వెళ్ళి.
ఆగమాంత సంస్థుతాయ యోగి హృదయ సంస్థితాయ భోగిరాజ కంకణాయ భూరి మంగళం. వినత భక్త రక్షణాయ విమత దైత్య శిక్షకాయ మనసి జాంగదాహకాయ మహిత మంగళం. వినత భక్త రక్షణాయ విమత దైత్య శిక్షకాయ మనసి జాంగదాహకాయ మహిత మంగళితాయ శుభమంగళం శుభమంగళం శుభమంగళం.
సో మొత్తంకైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాం. హారతి ఇచ్చేసి ఇంకైతే కొబ్బరికాయ కొట్టేసుకొని ఆ, ఇప్పుడు ఒక ఖర్జ ఖర్జూరతోనైతే ఉపవాసాన్ని బ్రేక్ చేస్తున్నాం. సో ఇప్పుడైతే అల్పాహారం చేసుకోవచ్చు. సో ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. సో హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. అండ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా కస్టర్డ్ అయితే తింటున్నాం అనమాట. సో నిన్న నైట్ నుంచి అయితే ఏం తినకుండా ఫాస్ట్ చేసి ఇప్పుడు కస్టర్డ్ తింటున్నాం. అండ్ మళ్ళీ మేము వచ్చేసి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే మేము గుడికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ నుంచి కొంచెం రా క్లిప్స్ ఉంటాయి టెంపుల్వి, సో చూడండి.
శ్రీపతశ్చ మే మహేంద్రశ్చ శ్రీపతశ్చ మే హార్యోధనశ్చ మే సిద్ధశ్చ మే పరిశిశ్చ మే వేదిశ్చ మే తిష్టియాన్ మే శ్రమశ్చ
విగ్రహాలు.
ఓం.
కారణలింగం సిద్ధసురాసురవందితలింగం
విగ్రహాలు.
హర హర
ఓం శేఖరాయ నమః. ఓం మాదేవాయ నమః. ఓం రూపాక్షాయ నమః. ఓం కపటే నమః. ఓం సురేశాయ నమః. ఓం నాథాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం నాథాయ నమః. ఓం జగతే నమః. ఓం నరేశే నమః. ఓం సమర్పయామి. హస్తయోः సమర్పయామి. పాదయోః పాద్యం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఈశ్వర పరబ్రహ్మణ సహిత దివ్యమంగళతాంబూలార్థం మమాపచోభిర్గమయమావహ జీవన దిశో దిశ. ఓం నమస్తే భగవతి విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురా.
సో ఈసారి మా ఫుల్ డే Shivaratrivlog అయితే మీకు చూపించిన. అండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇంకా నైట్ త్రీ ఓ క్లాక్కి అభిషేకం అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే ఇంటికి వెళ్ళిపోయి దేవుడికి నైవేద్యం చేసి ఇంకా కంప్లీట్ ఫాస్ట్ అయితే బ్రేక్ చేసినాం అనమాట. సో హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. అండ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.